రే గట్టిగా పట్టుకుంటారే, అసలే నెలలైంది ఇది మనకు కనిపించి.
రండ్రా. హాయ్.
ఎరా అప్పుడే వెళ్ళిపోతావా?
ఓ
భలే గుందరా, ఇలాంటి హోటల్ ఒకటి ఉందని మాకు తెలియదు. నీకు తెలిసి మాకు చెప్పకుండా ఒక్కడో వచ్చి తినేసి వెళ్ళిపోతావా? కూర్చో కూర్చో, మేము తినేసాక బిల్లు కట్టేళ్ళు.
అది కాదు.
అదే
ఎక్స్క్యూజ్ మీ.
సరే.
ఒరే హోటల్ చాలా బాగుంది, డైలీ వద్దామే.
కొనుక్కో.
చెక్కులు తీసుకోరంటే వెళ్ళు.
What you want sir?
Me phone నెంబరా?
What?
మీరంటే ఆర్డర్ చెప్పండి రా.
పెసరట్టు, తలకాయ కూర.
నాకు దోశ కోడి కూర.
ప్లెయిన్ దోశ, చేపల కూర.
చిచ్చి, మీ బుద్ధి పోల్చుకున్నారు కదరా. వీళ్ళు డైలీ కాకా హోటల్ కస్టమర్స్ అండి, ఆ టేస్ట్ వెళ్తాయి. మీకు నచ్చింది తెచ్చండి.
మరి మీకు?
Non veg.
అదేంట్రా నువ్వు వెజిటేరియన్ కదా?
ఈ రోజు బిల్లు పే చేస్తున్నాడా, ప్యూర్ నాన్ వెజ్. అలాగే నాకు ఎండిపోయిన చపాతీ మీద పాసిపోయిన కూరగాయలు లాంటివి వేసి ఆ స్పెషల్ గా టూత్ పేస్ట్ రాసి మరి తీసుకొస్తారు చూడండి, మొత్తం చెత్త కుప్పలా తయారు చేస్తారు. చూడగానే మురికోసం వచ్చేస్తుంటారా. అదేరా ఈ మధ్యన ఫోన్ చేస్తే స్కూటర్ల మీద ఇంటికి తీసుకొచ్చి మరి ఇచ్చేస్తున్నారు చూడు. ఆ దాని పేరేంట్రా? పి
ఒరే కపిల్ రే, పిజ్జా రా.
పిజ్జా one take come.
Okay sir.
I see. Hi, I'm Sweety.
I'm Sandhya.
By the way, what's your good name?
ఏంటి జోకా?
ఏయ్, నిన్ను నెల రోజులుగా చూస్తున్నానే, ఒక్క పీరియడ్ ఉంటే ఇంకో పీరియడ్ ఉండవు. ఊరికి కొత్త అని ఒక్క బస్ స్టాప్ చూపిస్తే నాన్ స్టాప్ గా అన్ని బస్ స్టాప్లు తిరిగేస్తున్నావే. లుక్, నువ్వు సైట్ కొట్టాలంటే ఏదో ఒక్క కాలేజ్ చూసుకో, అనవసరంగా అన్ని కాలేజీలు తిరక్కు.
కుర్రాళ్ళంతా మా ఫేస్ని మర్చిపోయారు. ఇప్పుడు నువ్వే టాక్ ఆఫ్ the colleges.
ఒరేయ్, మేము నిన్ను చాలా రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాం రా. Monday Maharshi,
Tuesday Gautami, Wednesday Wesley,
Thursday Chaitanya,
Friday Villa Mary's, Saturday Saint Ann's. ఒరే సండే ఒక్క రోజైనా ఖాళీగా వదులుతాం అనుకుంటే ఆ రోజు ఉమెన్స్ హాస్టల్ చుట్టూ ఓ టైర్లు అరిగిలా తిరుగుతున్నావు రా.
యాక్చువల్లీ
ఎవరిని రా వెతుకుతున్నావు?
నువ్వు ఉండు రేష్మా. ఒరే నేను షర్ట్ అయితే షారుఖ్ ఖాన్, షర్ట్ అయితే సల్మాన్ ఖాన్ లో ఉంటాను రా. నన్నే ఎవరో చూడలేదు, నిన్నెవరు చూస్తారా?
రే, నేను ఒక అమ్మాయి కోసం వెతుకుతున్నాను రా.
అమ్మాయా? ఎవర్రా అది?
నేను ముంబై నుంచి ట్రైన్లో వస్తున్నప్పుడు ఒక అమ్మాయిని కలిశాను.
ఎవడో సైడ్ కొడుతున్నాడు అనుకుని నేను మాట్లాడలేదు. నేను మాట్లాడలేదని అతను మాట్లాడలేదు. వైట్ రోస్ లేదా?
నాకు రెడ్ రోస్ అంటే చాలా ఇష్టం.
నాకు వైట్ రోస్ అంటే చాలా ఇష్టం.
క్రౌడ్ వాళ్ళు విడిపోయారా?
రే నువ్వు ఆ రోజు స్టేషన్కి వెళ్ళావా?
వెళ్ళేదే.
ఈడు అక్కడికి వెళ్లకుండా అంత హెవీ క్రౌడ్ ఎలా వచ్చిందబ్బా?
చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు ఇక్కడికొచ్చా వెతికేది. పోవే.
Your pizza sir.
Excuse me, ఇక్కడ రూమ్ సర్వీస్ ఉందా?
ఉంది సార్.
రూమ్ కొత్త సర్వీస్ చేస్తారా?
Shut up.
రే ప్లీజ్ నువ్వు వచ్చిన పని చూడవా? ఓకేరా, మనం మ్యాటర్ కొద్దాం. ఆ అమ్మాయి పేరు?
తెలీదు.
కాలేజ్?
తెలీదు.
అడ్రస్?
తెలీదురా.
ఇక్కడ నుంచి చూస్తే తిరుపతి కొండ కనపడద్దా?
కనపడదురా.
ఆహా, ఇది మట్టి కరెక్ట్ గా చెప్పావురా. అసలు ఏ డీటెయిల్స్ తెలియకుండా ఎలా లవ్ చేసావురా?
అక్కడ ఇద్దరు లవర్స్ ఉన్నారు చూడు, ఒకళ్ళ సోళ్ళు ఒకళ్ళు కారిపోకుండా ఎలా పట్టుకున్నారు. ఇప్పుడు దానికి సొక్క ఇప్పేసి నేను తెలదా, ప్యాంట్ ఇప్పేసి నేను తెలదా. ఒరే లవర్స్ అంటే అంత హ్యాపీగా సరదాగా ఉండాలి కానీ నువ్వేంటి అలా కళ్ళలో తేలిపోతున్నావు? సరే నువ్వు ఇప్పుడు ట్రైన్ లో చూసావు కాబట్టి ట్రైన్ లాంటి హోటల్లో తీసుకొచ్చి కూర్చోబెట్టావు. అదే నువ్వు రైల్వే ట్రాక్ మీద చూసుంటే ట్రాక్ మీద తీసుకెళ్లి కూర్చోబెట్టాడు. అయ్యి బాబాయ్, నువ్వు గుళ్ళో చూసుంటే అడుగు తినే వాళ్ళ పక్కన కూర్చోబెట్టేవాడు ఏంట్రా బాబు?
ఎందుకే ఇలా టైం వేస్ట్ చేసుకుంటావు?
మీకు నా లవ్ పిచ్చితనంగానే అనిపిస్తుంది, కానీ ఏదో ఒకరోజు మేము ఖచ్చితంగా కలుసుకుంటాం. ఆ టేబుల్ దగ్గర కూర్చున్న లవర్స్ లాగా మేము సంతోషంగా ఉంటాం. నాకు టైం అయింది, వస్తాను.
ఎక్కడికి వెళ్తుంది?
నిజాం కాలేజ్ వదిలే టైం అయింది కదా, అక్కడికి వెళ్తోంది.
నిజాం కాలేజ్ కాదు, వెస్లీ.
బాసు, ఇక నీ ప్రేమకు నేనే ఆంజనేయుణ్ణి, నేను హెల్ప్ చేస్తా.
సారీ మేడం, మీరు వెళ్ళండి. నువ్వు చాలా అదృష్టవంతుడు రా, కోతి ఏనుగు రెండు నీకు హెల్ప్ చేస్తాయట. ఇదిరా, నువ్వు ఇలా నవ్వుతా ఉండాలి ఇప్పుడు.
ఎలాగైనా అమ్మాయిని వెతికి పట్టుకుందాంరా.
ఫ్రీగా తింది కదా, ఏమైనా మాట్లాడతాయి.
తినా.
ఏవైనా నిన్న నువ్వు అలా మాట్లాడడం తప్పే. సరే, ఇప్పుడు వెళ్ళి సారీ చెప్దాం.
హాయ్ ప్రీతి. ఏ ప్రీతి, నా మనసుని అర్థం చేసుకునే వాళ్ళతో నేను మాట్లాడను.
ఊరికే టెన్షన్ పడకే, మేము ఒక ఐడియాతోనే వచ్చాం.
నీ ఫీలింగ్సే తనకి ఉంటే అతను ఎక్కడున్నా ఖచ్చితంగా నీ కోసం వెతుక్కుంటూ వస్తాడు.
అతన్ని పట్టుకోవాలంటే అమ్మకి బదులు నువ్వు టెలిషాపింగ్ లో కంపేర్ చేస్తే చాలు.
ఏ అది కనుక టీవీలో చూస్తే నేను వెతుక్కుంటూ అతనే వచ్చేస్తాడు. That's ఈ ఐడియా వర్కౌట్ అవ్వదే, ఎందుకంటే మా అమ్మ మా ఫాదర్ నైనా వదిలేస్తుంది గానీ కాంపేరింగ్ వదలనే వదలదు.
అంటుకుంటుంది.
ఇది నోట్లో పెట్టుకుంటే మంచి మంచి ఐడియాస్ వస్తాయి.
మీ అమ్మకి ఏమంటే ఇష్టం?
ఆ పక్కింటి అంకుల్ అంటే ఇష్టం. అది మీ అమ్మకి.
మా అమ్మ ఎప్పుడు అందానికి ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఇప్పటికే తను స్వీట్ సిక్స్టీన్ అని అనుకుంటుంది.
Super idea. పోయిన నెల మీ వదిన కూడా లావు తగ్గించి మిసెస్ ఆంధ్ర కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేద్దాం అనుకుంది. పాపం ఆవిడ లావు తగ్గేలోపు కాంపిటీషన్ అయిపోయింది.
ఇప్పుడు అందులో మీ అమ్మ నిరికిద్దామా?
ఎలాగే?
సెల్ ఫోన్ తీసుకో.
ఇదిగో.
I am sixteen going on seven. Hello.
మీరు మిస్సెస్ అయ్యారండి.
వాట్?
మీరు మిసెస్ ఆంధ్ర కాంటెస్ట్ కి సెలెక్ట్ అయ్యారండి.
రియలీ? నేను మిసెస్ ఇండియాగా ఎదురు చూస్తున్నాను.
ఓకే, ఇంకొకసారి ఫోన్ చేసినప్పుడు మిసెస్ ఇండియా అనే చెప్తానులేండి.
ఎయిట్ ఓ క్లాక్ కల్లా సెలెక్షన్ స్టార్ట్ అవుతాయి. మీరు సెవెన్ ఓ క్లాక్ కల్లా తాజ్ రెస్టారెంట్.
నేను సిక్స్ థర్టీకే ఉంటాను. బాయ్ బాయ్. నన్ను మిసెస్ ఆంధ్రప్రదేశ్ కాంపిటీషన్ కి రమ్మని పిలుస్తున్నారు.
సెలెక్షన్ ఎప్పుడు ఆంటీ? రేపా?
లేదమ్మా, ఇప్పుడే వెళ్ళాలి. కానీ నాకు ఇప్పుడు షూటింగ్ ఉంది. నేను కానీ వెళ్ళకపోతే నాలాంటి అందమైన కాంపేర్ దొరకడం కష్టం కదా.
ఆంటీ, మీకంటే టెన్ పర్సెంట్ తక్కువే అయినా ప్రీతి కూడా అందంగానే ఉంటుంది. తనని పంపించచ్చుగా.
నో నో నో, నా వల్ల కాదు, నాకు కెమెరా అంటే భయం.
ఓ నో, నువ్వు నా కూతురువి, కెమెరా అంటే భయపడొచ్చమ్మా? ఎంత షేమ్.
మీరు షేమ్ అయితే నేను తట్టుకోలేను మమ్మీ. సరే, ఒక్కరోజుకి అడ్జస్ట్ అవుతానులే.
Thank you darling, bye bye.
Aunty ఇది తినండి, మీరు ఇంకా గ్లామర్ గా కనిపిస్తారు. మనం ఫస్ట్ టైం టీవీలో కనబడబోతున్నామే, నీ దగ్గర ఏదైనా మంచి డ్రెస్ ఉంటే ఇవ్వవే.
ఇంతకు ముందు తీసుకెళ్లిన వాటిలో ఒకటి తిరిగి
ఐడియా ఇచ్చాను చూడు, అది నా తప్పే. ఇది టుడేస్ హాలీవుడ్ ఫ్యాషన్ ఫుట్వేర్.
వీటిలో విశేషం ఏమిటంటే బులుగు, పచ్చ, పసుపు, నలుపు ఇలా ఎన్నో రంగులు దొరుకుతాయి. నడిచేటప్పుడు చాలా మెత్తగా ఉంటాయి.
వీటి షేప్ చూస్తుంటే ముందు చిన్నదిగాను వెనక పెద్దదిగాను ఉందే. అందుకే ఏ వయసుకైనా ఏ సైజుకైనా సూట్ అవుతాయేమో. ఇంత తేలిగ్గా ఉందే, తొందరగా అరిగిపోతాయేమో.
మీరు వేస్ట్ కాకుండా ఉంటే ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ. దీని rate one ninety nine rupees ninety nine paise మాత్రమే.
ఇవి చాలా.
ఇప్పటికి ఇవి చాలు, మిగతా పార్సల్ చేయ వెళ్ళు.
అయ్యో
ఒరేయ్, ఇదేమన్నా పద్ధతిగా ఉందా? పిడకల పేర్చినట్టు పేర్చుకుని తింటున్నావు. ఇది తీసుకెళ్లి బయట ఇస్తే వంద మంది పేదవాళ్ళు పండగ చేసుకుంటారు.
ఊరికే దిష్టి పెట్టకురా.
చీ నోర్మే, దిష్టికే దిష్టి తగులుద్ది. అలా డైరెక్ట్ గా టీవీలో దూరేస్తున్నావేంట్రా? ఇక్కడి నుంచి కూడా కనపడుతుంది.
రే, ఎల్బీ స్టేడియంలో క్రికెట్ మ్యాచ్ ఉందా?
ఓహో, ఈ మధ్య స్టేడియంలో క్రికెట్ కూడా ఆడుతున్నారా?
రే, ఆ అమ్మాయి క్రికెట్ అంటే చాలా ఇష్టం, ఖచ్చితంగా ఆ రోజు స్టేడియంకి వస్తుందిరా.
ఏం మాట్లాడుతున్నారా? తన ఇంట్లో కూర్చుని టీవీలో చూస్తే టీవీలో అయితే అన్ని రీప్లేలు వేస్తారా, స్టేడియంలో అయితే కుదరవు. అందుకని టీవీ ప్రిఫర్ చేస్తున్నారు ఈ మధ్యన.
రే, నా లవ్ హెల్ప్ చేస్తానని చెప్పి మీరు అందరూ జోకులు వేస్తున్నారా?
నా దగ్గర ఒక ఐడియా ఉంది. వచ్చే ఇంటర్ కాలేజ్ డాన్స్ కాంపిటీషన్ లో మనం పార్టిసిపేట్ చేసి పర్ఫామ్ చేస్తే చాలు. అక్కడికి అన్ని కాలేజీల ఫ్రెషర్స్ వస్తారు. ఆ అమ్మాయి కూడా వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా మనం కనిపెట్టొచ్చు.
రే రే రే, కాంపిటీషన్ లో నేను సాంగ్ పాడతాను రా.
అజ్జి బాబోయ్, నువ్వు పాటలు కూడా పాడతావా? ఏదో ఒకసారి అందుకో.
అబ్బాయే సన్నగా అరనవ్వే నవ్వగా నన్ను చూసి అమ్మాయిలే మంచాన పడ్డారే.
నిన్ను చూస్తే పడతాలు ఉండవు, పోతాలే. ఈ సీ మాత్రం అచ్చం సకీలలో ఉందిరా.
ఛీ, ఛీ.
హ్మ్, కంపు కొడుతుంది, సెంటు కొట్టుకో.
ట్రై ట్రై డౌన్ లేదేం లేదు. ట్రై చేయి, జంప్ చేయి.
వాడిని ఊరికే ఏడిపించకురా.
అమ్మా, ఇప్పుడే లాయర్ గారిని కలిసి వచ్చానమ్మా. కేసును హైకోర్టుకి ఫార్వర్డ్ చేస్తే గెలిచే అవకాశం ఉందని చెప్పారు. అందుకే రేపు సబ్మిట్ చేయబోతున్నాను.
ఆ పని ఏదో నాకు చెప్తే నేను చేస్తుండేవాడిని కదక్క.
రేయ్, నువ్వు శుభ్రంగా చదువుకోరా, అది చాలు.
ఒరే చిట్టి, ఇవాళ టిఫిన్ ఏం చేయమంటావురా?
నాకు రెండు దోశలు చాలమ్మా.
నాకు నెయ్యేసి మూడు దోశలు కావాలి.
నాకు కారం చట్నీతో కావాలి.
నాకు కొబ్బరి చట్నీ కావాలి.
మీరిద్దరు ఇలా గొడవ పడ్డారంటే మీ కొట్టి గంజి నీళ్ళు పోస్తాను.
అసలు నాకు కావాల్సినవన్నీ నువ్వు ఎప్పుడు వండి పెడతావు?
మనం ఆ కేసు గెలిచి మీ నాన్నగారు వచ్చారంటే మీరేం అడిగితే అది వండి పెడతాను. అప్పుడు అందరం కలిసి సంతోషంగా తినచ్చు.
అమ్మా, నాన్న ఎప్పుడు వస్తారు?
ఎందుకురా?
కావాల్సిన అన్ని వండించుకుని తినచ్చు.
రా రే, మన కిందకి వెళ్ళి క్రికెట్ ఆడుకుందాం.
Hello sir, good evening.
నమస్కారం సార్, మీరు వచ్చినందుకు చాలా సంతోషం.
నమస్తే సార్.
దీన్ని ఉంచుకోండి సార్. I'm sorry, దీన్ని ఉంచుకోండి. Thank you sir.
నమస్తే.
Welcome.
Good evening sir.
రండి.
సోనియా.
రోజు ఇలాగే ఉంటే హ్యాపీరా.
ఈ డ్రెస్ లో నేను సిమ్రన్ లా ఉన్నానా, భూమికలా ఉన్నానా?
నేను చెప్పనా ఎలా ఉన్నావు?
సరే చెప్పు.
మాడాలా ఉన్నావు.
రేష్మ ఎక్కడ?
రేష్మ ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అవునా?
నెక్స్ట్ మన కాలేజ్ ప్రోగ్రామేరా?
సరే అయితే నేను కూడా డ్రెస్ చేంజ్ చేసుకోవాలి.
గమ్మునరా.
రే పక్క కాలేజ్ అమ్మాయిలు చాలా మంది వచ్చారా, నువ్వేంట్రా కాకి షర్ట్ లో వచ్చావు?
పర్వాలేదు లేరా.
రేయ్ ఎప్పుడు షర్ట్ మార్చే స్టైల్లో మార్చి సెట్ చేయరా.
ఆహా మొత్తం కంపు అయిపోతురా.
ఏం కాదురా, ప్లీజ్ రా, ప్లీజ్ రా, ప్లీజ్ రా.
లోపల ఏమీ వేసుకోలేదని చెప్తున్నా వినకుండా సింపేశారంట్రా.
Hey, he looks like Aamir Khan.
No, he's looking like Salman Khan.
Yes.
Bye bye.
Bye. నాకు ఫోన్ లేదు, నెంబర్ మాత్రం అడగండి. దీనికి అంత ఇదైపోతారంట్రా. ఆ వచ్చే అమ్మాయిలు నా కండ్లతో ఎలా కమ్ముకుంటాను చూడు. Hi miss Nokia, outgoing Priya. Rent ఎంత?
ఇన్కమింగ్ కూడా ఫ్రీరా. ముందు వెళ్ళండి, జీప్ ఎక్కించండి.
అయ్యి బాబోయ్, జీప్ అంటున్నారంటే మీరెవరు?
కల్చరల్స్ కు మఫ్టీలో వచ్చిన లేడీ పోలీస్ ని.
ఎక్స్క్యూజ్ మీ, మీ షర్ట్ సైజ్ ఎంత? ఎక్స్ఎల్?
ఎందుకు?
కొంచెం సైఫీలో అవుతున్న స్టేషన్ దాకా వేసుకుందామని.
నీకు ఇచ్చేస్తే నేనే వేసుకోవాలి. నడవరా.
ఇది అంతం కాదు, ఆరంభం. ఇది ప్రారంభం.
ఏయ్ ప్రీతి ఎక్కడ కనిపించట్లేదు?
వాణ్ణి వెతుక్కుంటూ ఏ కుర్రాళ్ళు అనుకో తిరుగుతూ ఉంటుంది.
ఏ లూస్, కుర్రాళ్ళంతా లోనే ఉన్నారే.
రండి, డాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవబోతుంది. మనం అనుకున్నట్టు లైట్స్ ఆఫ్ చేయబోతున్నారే. అప్పుడు సైలెంట్ గా బాయ్స్ గుంపులో తూతాం.
ఏం చేస్తున్నావు?
Gopikrishna and Kalavathi from Wesley College dance competition లో మొదటి బహుమతి శ్రీధర్.
మిమ్మల్ని పిలుస్తున్నారు, వెళ్ళండి. మిమ్మల్ని పిలుస్తున్నారు, వెళ్ళండి. మీ పేరు?
హలో.
డాన్స్ బాగా చేశారు,
అందుకేగా ప్రైజ్ ఇస్తున్నారు. ఏంటో అలా చూస్తున్నావు? షేక్ నువ్వురా.
Thank you sir.
ఏంట్రా టెన్షన్ గా ఉన్నావు?
నేనేం కప్పు కోసం రాలేదు, ఆ బాంబే ట్రైన్ లో మిస్ అయిన అమ్మాయి ఇక్కడికి వస్తుందేమో అని వచ్చాను.
హలో బాంబే పార్టీ, తీసుకోండి.
Thank you sir. అవును, మన గ్యాంగ్ అయితే
మఫ్టీలో వచ్చిన లేడీ పోలీసుల్ని స్టూడెంట్స్ అనుకుని ర్యాగింగ్ చేశారు.
బాగా అనుకున్నాను అనమాట.
ఏంటి పోలీస్ అంటున్నారు?
నథింగ్. పద, వాళ్ళ జాయిన్ చూడక ముందే బెయిల్ ఇచ్చి తీసుకుందాం.
Hello sir.
అబ్బా, ఎంతమంది కుర్రాళ్ళు నలిపేశారు.
ఛ, నాకు ఆ ఛాన్సే దొరకలేదే.
మంచి ప్రోగ్రామ్, ప్రీతి మిస్ అయిందే. వాడి కోసం ఎక్కడ వెతుకుతుందో ఏంటో.
Dear friends, Preethi please wait. Preethi, నా పేరు ప్రీతి, హోలీఫెయిత్ కాలేజ్ లో చదువుతున్నాను. నేను ముంబై టు హైదరాబాద్ ట్రైన్ లో వచ్చేటప్పుడు ఒక కాలేజ్ స్టూడెంట్ ని కలిశాను. ఆ రోజు నుంచి అతను మర్చిపోలేక వెతుకుతున్నాను. ఆ ట్రైన్ లో కలిసిన అబ్బాయి ఇక్కడే మీలో ఉన్నాడు అనుకుంటున్నాను. అలా ఉంటే దయచేసి స్టేజ్ మీదకి రావాలి.
ప్రీతి, నువ్వు వెతికే అబ్బాయి నీకోసం గేట్ దగ్గర వెతుకుతున్నాడు, రారా.
సార్, రికార్డింగ్ టైం అయింది.
నేను ఇప్పుడు దాకా గేట్ దగ్గర ఉన్నానే, ఎలా మిస్ అయ్యాను?
నేనే ఆ అబ్బాయిని.
వస్తావా ట్రైన్ ఎక్కుదాం? నీదే కాలేజ్?
వాడు దొరకపోతే నేను రెడీ.
ఎక్కడే అతను? ఇంత ధైర్యమే నీకు అంత పబ్లిక్ గా అనౌన్స్ చేశా?
చూడు, కుర్రాళ్ళంతా ఎలా ఎగతాళి చేస్తున్నారు. నువ్వు ఇలాంటి ప్రాబ్లంలో ఇరుక్కోకూడదనే నీకు అబద్ధం చెప్పి బయటికి తీసుకొచ్చావు.
ఎందుకే దానికి అంత కోపం?
తప్పు మందేనే, మనమే దానికి హెల్ప్ చేయాలి.
ఏడు పది. అమ్మా చిల్లరమ్మా.
పర్వాలేదు, నువ్వే ఉంచుకో. వెళ్ళొస్తాను మూర్తి.
మంచిదమ్మా.
ఏమండి, కాయగూరలు ఫ్రెష్ అయినా?
భలే వారమ్మా, ఇప్పుడే గాయత్రమ్మ గారు వంద రూపాయలు కూరగాయలు పట్టుకెళ్తున్నారు. గాయత్రమ్మ గారు పడిపోయారు. పదండి, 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 పదండి.
ఈ కుక్క చాలా ముద్దుగా ఉంది, వదిలేయటానికి మనసు రావట్లేదు. టైం అయింది, నేను వెళ్ళొస్తాను.
ప్రీతి, అప్పుడే వెళ్ళిపోతున్నావేంటి?
ఇప్పటికే చాలా లేట్ అయింది, మా ఇంట్లో కంగారు పడుతుంటారు. ఇంకొకసారి వస్తానండి. మీరేం దిగులు పడకండి, సాయంకాలానికి అంతా సర్దుకుంటుంది.
Thanks.
అక్క, అమ్మకేమైంది?
పర్వాలేదురా, నిద్రపోతుంది.
అవును, అమ్మకి సీరియస్ అని ఎవరో ఒక అమ్మాయి ఫోన్ చేసింది.
మన వెనకింటి అమ్మాయి. నాకు కూడా ఆ పిల్ల ఫోన్ చేసింది. ఆ అమ్మాయి లేకపోతే ఈరోజు మన అమ్ముండేది కాదురా.
ఏం మాట్లాడుతున్నావు అక్క?
అమ్మకి హార్ట్ అటాక్.
Heart attack? నేను ఇంత టెన్షన్ పడుతుంటే నువ్వు ఎలా తట్టుకోగలుగుతున్నావు అక్క?
అమ్మకి హార్ట్ అటాక్ రావడం ఇది రెండోసారి.
అమ్మ ఇప్పుడు మనకు అమ్మలా ఉండలేదు, ఓ మంచి ఫ్రెండ్ లాగే ఉండేది. మరి ఈ విషయం మాత్రం ఎందుకు దాచిందక్క?
మనం బాధపడకూడదని.
ఊరుకోరా, ఇంత మంచి ఫ్రెండ్స్ని వదిలి అమ్మ ఎక్కడికి వెళ్ళదు.